హలో అండి, welcome to My Sweet Home Fashions. నేను మీ దివ్య. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సంక్రాంతికి షాపింగ్ చేశారా అండి? నేనైతే ఈ రెండు సారీస్ తీసుకున్నానండి. ఈ గ్రీన్ కలర్ది మాత్రం రీసెంట్గా తీసుకున్నా, 3 డేస్ బ్యాక్. ఇది గ్రీన్ కాదు, కృష్ణ కలర్ కాదు, చాలా డిఫరెంట్గా ఉందండి. గోల్డ్ కూడా సిల్వర్ కాదు, గోల్డ్ కాదు, లైట్ గోల్డ్ సిల్వర్ లాగానే కనిపిస్తుంది, కానీ బాగుందండి, చాలా నచ్చింది నాకు. మీకు ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది పింక్ శారీ అండి, బచ్చల pink colour, Pochampally design, gold border, half gold, బాగా గోల్డ్ కాదు. ఈ లైన్స్ అంతా కట్టు చెంగులో వచ్చింది, ప్లెయిన్ అంతా పళ్ళు, సేమ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది. కానీ నేను పింక్ ప్లెయిన్ తీసుకున్నాను పట్టు క్లాత్లో. ఈ రెండు శారీస్ చాలా బాగున్నాయి. సంక్రాంతికి ఏది కట్టుకోవాలో మీరే డిసైడ్ చేయండి ఫ్రెండ్స్.